నేను ఆడలేదు, నాకు తెలియదు. నేను ఎక్కడ బతికేది, ఎక్కడ చేసేది. ఆ అమ్మాయికి బాగలే, క్యాన్సర్. కనీసం సంవత్సరం 3 నెలల నుంచి హాస్పిటల్కి తిరగతా నాకేం పడతాను, నేను దిగులు పడి గుల్ల అయిపోయింది. ఎట్లా తెలియదు నీకు, ఎట్లా నేను ఎట్లా నేను ఇప్పుడు ఎట్టున్నానా తిరిగి తిరిగి హాస్పిటల్. నేను అసలు మాట్లాడదలుచుకోవాలి నేను. అది మీ తంటాలు మీరు ఏడని పడిన ఫస్ట్ నుంచి అదే చెప్పేది. నేను మాట్లాడను, మీ ఇష్టం, మీరు ఎట్లా తంటాలు పడండి, మీ ఇష్టం. నా గురించి నన్ను వదిలేసేయండి. ఇంక నేనేం చేసేదా అది మీరు మాట్లాడుకోవాలా.
అలాంటప్పుడు ఎందుకు పరిష్కారంలోకి దిగుతున్నారు అందరూ?
ఇప్పుడు నువ్వు సౌత్ జోన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది అమ్మాయి, ఆడ కౌన్సిలింగ్ మాట్లాడుకుని చేసుకుంటున్నారు.
నాకు తెలీదు అన్నా.
ఇంకా వాళ్ళు తంటాలు పడుతున్నారు. ఇంకా మధ్యలో ఇంక నేను పంపించి చేసేవాడిని కానీ ఊరికి నేను అడుగు నేను ఆడ తిరిగేది.
తను అన్నీ ఒప్పుకున్నాడు. వాళ్ళ మదర్ ఇష్యూ ఉంది అనేసి. అంకుల్ కూడా లాస్ట్ మొన్న వచ్చినప్పుడు కూడా అమ్మ మా భార్య అలా చేసేసింది అని ఒప్పుకున్నారు అందరూ. ఇప్పుడు ఏమంటే మ్యారేజ్ అయ్యింది.
సాగమాటం చేస్తే
ఎక్కడ అయితే ఏంటి మ్యారేజ్ 3 నెలల ప్రకారం మీరు చేసుకోవచ్చు కదా!
సరే అయిపోయింది, సరేలే అది అయిపోయింది.
ఇప్పుడు ఎందుకు ఇన్ని మాటలు? ఓకే. ఒకసారి మొన్న వచ్చిన అందరికీ చెప్పుకున్నారు కోడలు అని. నేను అదే 10 సార్లు వస్తే 10 సార్లు పరువు పోయిందా? చెప్పండి. నిన్న నేను వచ్చి అక్కడ ఉన్నాను తిరుపతిలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంట్లో. వచ్చినప్పుడు మళ్ళీ నేను ఇక్కడికి వస్తే పరువు పోద్దంట. ఎన్ని సార్లు వస్తే అన్ని సార్లు పరువు పోతే ఎందుకు కోడలు అని చెప్పుకోవాలి? ఎందుకు చేసుకోవాలి?
ఆయన పరువు పోయేది కాదు, నువ్వు అడుగు అడుగు వస్తుంటే వాళ్ళు ఇదిగో ఇప్పుడు
చెప్పండి. ఎవరు నిలబడతారు ఇప్పుడు?
నేను నిలబడతాను అంటున్నా, మొన్న నిలబడి పంపించాను కదా.
పిలిపించండి కొడుకుని. ఆ? ఏం నిలబెట్టారు? ఇక్కడికి రానివ్వలేదు. ఆ పక్క ఇంట్లో పెట్టి నాకు పరిష్కారం చేస్తా అన్నారు. నేను నిలబడ్డా ఆ రోజు. నేను రాను ఎక్కడికి, ఇక్కడ అన్యాయం జరిగితే అక్కడే ఉండాలి అని నిలబడ్డాను. లేదు
ఏడా నాకు పరువు పోయింది నేను రాను వాడు అనిండు, వాడు దిగిండు ఇక్కడికి నేను రాను ఇంకా నేను వాడు దిగి వాడు మాట్లాడి మంచి చెప్పి పిలిచి మంచి చెప్పేసి పంపించినాం
వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ బాబాయ్ అంటే అంకుల్ వాళ్ళ అన్నయ్య తమ్ముడు వాళ్ళ ఇంటికి పిలిపించినారు. ఆయనకు అన్నీ చెప్పిండ్రు. నాయనా ఉండాలి తప్పదు నాయన పెళ్లి అయిపోయింది అని చెప్పి పంపించిండ్రు.
అని చెప్పి మేము చెప్పి న్యాయం చేసి పంపించాను, మేము వాళ్ళని పంపించినాం.
వాడు వినలేదు.
ఇంకా అంతకనే
తర్వాత రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకోవాలి? నేను తీసుకోవాలా? పెద్దవాళ్ళ మాట విన్నప్పుడు నాలుగు పిలిచి తనకి బుద్ధి చెప్పాలా లేదా? లేదు మాకు సంబంధం లేదు అంటే నేనేం చేయాలి?
నేను ఒకసారి రెండు సార్లు చెప్పాను, నా ఇంకా నేను చెడుగా అనలా.
ఈ పరిస్థితి నాది ఇప్పుడు తెలుసా? మా అమ్మ చనిపోయిందంటే ఎవరికైనా ఇంట్లో ఉండాలంటుందా ఉండదా?
ఇప్పుడు ఆ అమ్మాయిని నేను నాకేదో కురువు చేసిన అయిపోయింది కదా, లక్ష్మి ఇద్దరు రండి, నువ్వు అడుగు అడుగు వచ్చేది ఎందుకు, నేను మంచి చేసి పంపించాను నేను చెప్పా.
అది చేసేసారు. నాకు నిజంగా తెలీదు ఈ ఫ్యామిలీ ఇలాంటిది అని. తెలియక పడిపోయా. నేను నిజంగా అక్కడెక్కడో అమెరికాలో ఇంకెక్కడో పుట్టిందాన్నయితే ఈ సాంప్రదాయాలు ఇవన్నీ పడేసి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాను. నాకంటూ ఒక రెస్పెక్ట్ ఉంది సొసైటీలో. నాకంటూ ఒక వాల్యూ కావాలి అంతే. ఇంత జరుగుతుంది, నన్ను అక్కడికెక్కడికో తిప్పడం ఎందుకు? తప్పు చేసింది వాడు. మా హస్బెండ్‌ని పిలిపించండి. అందరూ రావాలి అన్న. అలగాని సర్పంచ్ అంట.
అలా పిలిపించి మనం పంపించాను కదా, మనకి ఎన్నిసార్లు పిలిపించేదా?
మొన్న వీళ్ళ ఆత్మకూరు వీళ్ళ అన్నయ్య అండ్ తిరుందిపులో వాళ్ళ తమ్ముడు అందరూ పెద్ద మనుషులని ఆడపిల్ల అని నాకు ఏదో చెప్పి ఊరికూరికి మీటింగ్లు పిలిచినారు. నాకు తెలియదు. అందరూ రావాల్సింది. నేను పచ్చి మంచినీళ్ళు కూడా నేను ముట్టను అసలు. ఇంకా నాకు వద్దు. నా చావు చూసుకుంటారో ఏం చూసుకుంటారో నాకు వద్దు. అందరూ వచ్చి నాకు ఎందుకు పిలిచారు, ఎందుకు న్యాయం చేస్తా ఉన్నారు, వాడిని పిలిపించండి. పిలిపించి మాట్లాడండి ఆయనతో.
సరే వాళ్ళని
ఫిబ్రవరి 1 అబ్బాయి జంప్ అయితే అమ్మాయి వెళ్ళి ఎక్కడ కూర్చోవాలి? నేను డైరెక్ట్‌గా పోలీస్ స్టేషన్‌కి వెళ్ళానా? లేదు. మా మామయ్య వాళ్ళ ఇంటికే వచ్చా.
ఆయన ఒక మాట చెప్తాను.
ఎందుకు వచ్చాను? రిక్వెస్ట్ చేసుకొని కాలు పట్టుకుందామని వచ్చాను.
ఇప్పుడు ఆల్రెడీ లేదంటే సనత్ నగర్లో
ఆ! లేరు, ఎవ్వరు లేరు. నేను అసలు మా ఆయన పెళ్లి కాక ముందు మా అమ్మ చనిపోయిన తర్వాత కార్యక్రమాలు అయిన తర్వాత ఆంటీకి ఎన్ని సార్లు కాల్ చేశాడు. నేను మా ఆయన ఇద్దరం కలిసి ఆంటీ హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఒకటే పెళ్లి చేసుకుంటే చచ్చిపోతా. ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే మేము చచ్చిపోతాం. మాకు వద్దు. మా క్యాస్ట్ ప్రాబ్లమ్ అన్నీ ఉన్నాయనేసి హాస్పిటల్‌కి రాలేదు అంకుల్.
నువ్వు ఏడొచ్చిన నాయన ఆడికా హైదరాబాద్కా?
నిన్న ఇది కూడా మారుస్తున్నారా మీరు?
నువ్వు వచ్చావా?
నన్ను కిందనే ఉంటే మన్సూర్
ఎందుకు నాయన అబద్ధాలు చెప్తావు నువ్వా?
ఏయ్, ముందు అన్నం
పైకొచ్చి
అబద్ధాలు చెప్తావు చూడు.
తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా?
ఉండు,
ఆహా!
హాస్పిటల్కి వచ్చావా నువ్వు?
కాదు.
ఏయ్, హాస్పిటల్కి వచ్చావా?
రాలేదు నాయన నువ్వా?
చెప్పలేదా మీకు మన్సూరు?
నువ్వేడొచ్చినవా? నువ్వు
అమ్మాయి
మనుషులు నువ్వు
వచ్చినావంటే
కింద అవును ఇద్దరం వచ్చినాము.
వచ్చావా? నువ్వు వచ్చావా హాస్పిటల్కి?
రాలా
ఇద్దరం
నువ్వు వచ్చావా?
రాలా.
వస్తే తను వెళ్ళి
నీ అబద్ధం మీద ఒట్టే చెప్పు.
ఉండు ఉండు, నేను చెప్తాను.
ఆంటీ నేను చెప్పేది వినండి.
నువ్వు రాలేదులే నాయన.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకోవడానికి ఇద్దరం వస్తే తను పైకొచ్చి అమ్మ తను కింద వెయిట్ చేస్తుందంటే వద్దు.
నాకు ఆ మాట చెప్పలేవాడు.
ఇంకా ఎవరి మాటలు వినాలి అన్న నేను?
నువ్వు నేనేం చెప్పేదా?
ఇప్పుడు ఎవరు ఇక్కడ అన్యాయం అవుతున్నారన్నా?
అసలు
ఇప్పుడు ప్రజెంట్లో నా కాడికి
ఆ
ఆ మనుషులు ఫోన్
రాలా.
రోజు ఇద్దరం వెళ్ళాము.
చేసి ఏం మాట్లాడుతున్నావు? ఏందో ఆడపిల్ల ఎంత తప్పైనా కూడా ఆడపిల్లతోనే మాట్లాడతారు.
తను నిన్న కూడా అంకుల్‌కి మొన్న కూడా ఆ!
అంతే అంతే
ఇదే రాజ్యం అసలుకి.
మొన్న కూడా అంకుల్‌కి
అది
ఎంత తప్పైనా ఆడపిల్లతోనే మాట్లాడతారా?
ఏమని చెప్పాను? అంకుల్ ఆ రోజు మేమిద్దరం వచ్చాం కదా అంకుల్ హాస్పిటల్‌కి అంటే, అమ్మ వచ్చారమ్మా అని ఒప్పుకున్నారు.
రాలా అమ్మాయి అసలుకి.
ఇప్పుడు ఈ మాట మారుస్తున్నారు.
మీరు చావండి, నేను చావండి, ఇద్దరు
ఏం చెప్పాలి?
ఏం నువ్వు హాస్పిటల్కి వచ్చావా?
ఫోన్ చేయండి అన్నాం మేము.
రవీన్ దగ్గర క్లియర్ చేస్తావు.
ఎక్కడా మాట్లాడడానికి లేదు. ఇంక నేను ఏ ఇంటికి నేను అడుగు పెట్టను. ఎందుకు పెట్టాలి అన్నా? ఎన్ని సార్లు పెట్టాలి అన్న అడుగు నేను బయటికి?
ఏం చేద్దాం ఇంకా? నా కోసం మాట్లాడి ఆయన పెద్ద మనిషి కాదు, ఊరికి ప్రెసిడెంట్.
పిలిపించండి ఇక్కడికి.
ఒక మాట ఆయనతో మాట్లాడేసి ఆయన దగ్గర మాట్లాడద్దాం.
ఫస్ట్ మీ కొడుకుని పిలిపించండి.
పిలుస్తూ వాడిని పిలుద్దాం, వాళ్ళకి నీకు ఆ రోజు చెప్పిన ఆయన్ని కూడా పిలుద్దాం.
పంపించేసి. అంతే అటో ఇటో చేసేయాలి. ఎన్ని సార్లు నమ్మించి తీసుకెళ్తారన్న నన్ను? నాకు అర్థం కావట్లేదు.
అది నేనేం చేసేది?
పెళ్ళి ఎక్కడ జరిగిందమ్మా?
నేను
హైదరాబాద్‌లో జరిగింది.
ఎక్కడ?
పోలీస్ స్టేషన్ దగ్గర. పరువు పోయింది, పెళ్లి చేసుకోను అంటే ఒక అమ్మాయిని తాకేటప్పుడు తెలీదా?
సనత్ నగర్ పోలీస్ స్టేషన్లో చేసుకున్నారు. నేను కూడా పోలే ఆ రోజు.
పరువు పోయింది ఊరికి అడుగు పెట్టినట్టు ఒక అమ్మాయిని తాకేటప్పుడు తెలీదా? అంత ఈజీనా అబ్బాయిలకి? ఓహో! వదిలేసుకొని వెళ్ళిపోద్ది ఇంకొకరిని చేసుకుని. ఓకే చేస్తున్నారు చాలా మంది అమ్మాయిలు అలాగే చేస్తున్నారు. కానీ అందరూ ఇట్లా వెళ్తే ఇంకేంటి అక్కడ ఉండేది? అబ్బాయిలకి ఇంకా అదే కదా! అదే కదా ప్లస్ పాయింటు. ఆయన పాటికి ఆయన వాడుకున్నాడు. నా తండ్రిని నువ్వు తీసుకెళ్ళు నీ కూతుర్ని అంటే ఒకడు వాడుకున్న అమ్మాయిని తన తండ్రి తీసుకొని వెళ్ళాలా? నేను అంట మా నాన్నకి సరిగ్గా పుట్టలేదు అంట. ఓకే. నేను పుట్టలేదు. పుట్టలేదు కాబట్టి నేను ధైర్యంగా నిలబడ్డానా? చెప్పండి. నేను ధైర్యంగా నిలబడ్డానా ఇప్పుడు? ఇంత జరుగుతుంది కదా! ఎందుకు రావట్లేదు ఆ పర్సన్ ఇక్కడికి? తన తప్పు లేదు కదా! తప్పు లేకపోతే నీ ఊర్లో నువ్వు అడుగు పెట్టడానికి నీకు ప్రాబ్లమ్ ఏంటి?
అవును, నీకు ఫోన్ చేసి నువ్వు ఎత్తినా నువ్వా? పొద్దున్న నీకు చేసాడు ఏమన్నా?
నాకు చేయలేదు చూడండి.
చేయలేదు అసలుకే.
నాకు చెయ్యలేదు. చూడండి. నాకు చేయలే.
చెప్తున్నా నేను. సరే వదిలి.
నాకు ఎవరు చేయలేదు. నేను ఇంకా ఎవరిని కూడా నేను నమ్మాలనుకోవట్లా. ఆయనంతట ఆయన వచ్చి అది మాత్రం సర్పంచ్ వాళ్ళు కూడా రావాలి. ఎవరెవరు నా విషయంలో ఎంటర్ అయినారో వాళ్ళు కూడా రావాలి.
కావాలి ఆయన చేత కూడా నేను అదే ఊళ్ళో ఉండ కదా సర్పంచ్తో మాట్లాడేద్దాం.
వచ్చి అందరూ ఆయన అదే కదా చెప్తున్నాను నేను.
అంటే నాకేం తెలుసు, కింద ఉండే నాకేం తెలుసా?
ఇద్దరం నేను అదే చెప్తున్నా.
మేము పైన రూమ్లో వాడు వచ్చాడు.
నేను అదే చెప్తున్నాను. వాళ్ళకి మీరు కంప్లీట్‌గా చెప్పనివ్వట్లేదు నన్ను. ఇద్దరం రిక్వెస్ట్ చేసుకోవాలనేసి వెళ్తే తను ఫస్ట్ వెళ్లారు పైకి. నేను కింద వెయిట్ చేస్తున్న బండి దగ్గర. వాళ్ళ మమ్మీ వాళ్ళు అంటారంట, వద్దు ఆ అమ్మాయిని రానియొద్దు పైకి, మేము మాట్లాడాం అమ్మాయితో అని చెప్పి పంపించేసినారు. తర్వాత చాలా సార్లు నా ముందు
ఈడ పరువు తీసి కాక మళ్ళీ ఆడికొచ్చి పరువు తీస్తామమ్మా.
అప్పుడు పరువే పోయింది.
కాపులు మంచిగా నాతో మంచిగా ఉంటారు.
అప్పటికి జస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మేము.
మళ్ళీ గుంపులో వచ్చి
ఇంట్లో వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం మేము అప్పుడు. తర్వాత మళ్ళా బుచ్చికి వచ్చాము. మా నాన్న, మా మామయ్య అందరూ వచ్చారు. మా నాన్న ఒకటే అడిగిండు, నాన్న మీ ఇంటికి వెళ్దాం నాన్న, మేము అడుగుతాం అమ్మాయి తరపున కదా అంటే, మా ముందే మన్సూర్ వీళ్ళ మమ్మీకి కాల్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ అమ్మాయితో నేను 1 ఇయర్ నుంచి రూమ్లో ఉన్నానమ్మా, ప్లీజ్ అమ్మ, ఒక అమ్మాయికి మోసం చేసినట్టు ఉంటుందమ్మా అంటే, ఆంటీ నేను విన్నాను ఆ రోజు స్పీకర్లో, వద్దు అంటే వద్దు, ఇదే మాట. బాగున్న మనిషిని ఇప్పుడు ఇలా చేంజ్ చేశారు, ఓకే చేంజ్ చేశారో ఏం చేశారో, నాకు పెళ్లి చేసుకో.